మనకు అశోక్ సార్ గురించి గత 1 ఇయర్ నుంచి మనం చూస్తూనే ఉన్నాం. గ్రూప్ 2 విషయంలో వాయిదా పడాలని ఎంత అంటే తన ప్రాణం కూడా ఇవ్వడానికి సిద్ధపడాడు. టీఎస్పీఎస్సీ బోర్డును కూడా ముట్టిస్తానికి సారే ముందుండు. అక్కడ కూడా చూడండి, సార్ను ఒక కుక్కపిల్లలాగా తీసుకుపోతున్నారు. ఎంత అంటే ఎంత ఘోరం అనిపిస్తుంది నాకు. అరే ఒక గ్రాడ్యుయేట్, ఒక పిహెచ్డి పర్సన్, ఒక చదువుకున్న వ్యక్తి, అతను ఎలా ట్రీట్ చేయాలి? కాళ్ళు ఒకళ్ళు, చేతులు ఒకళ్ళు, తలకాయ ఒకళ్ళు పట్టుకొని ఇట్లా వేసుకొని పోతున్నారు. అది చూసి కూడా ఒక్కరు కూడా అయ్యో సార్ ఇలా ఉందని కూడా సపోర్ట్ చేయాలి. అందరూ ఉరికిపోయారు. 10,000 మంది వచ్చారండి టీఎస్పీఎస్సీకి బోర్డుకు 10,000 మంది వచ్చారు. 10,000 మందిలో కోదండరాం సార్ వచ్చి వెళ్ళిపోయిండు, రియా సార్ వచ్చి వెళ్ళిపోయిండు. సార్ ఒక్కరే మా తరపున ఉండి పోరాడి ఈ రోజు గ్రూప్ 2 వాయిదా పడడానికి కారణం కూడా సార్ ఒక్కరే. అట్లాగే డిఎస్సి పోస్టుల విషయం కూడా డిఎస్సి పోస్టులు పెంచాలి పెంచాలని ఇందిరాపార్క్ దగ్గరకు వచ్చిన వ్యక్తి సార్ ఒక్కరే వచ్చారు. సారు తన యొక్క సమయాన్ని ఇక్కడ కోచింగ్ పోతే 5,000 ఇస్తారండి గంటకు. ఆయన బతకలేడా? చేయలేడా ఆయన? ఆయన ఒక్క కుటుంబం ఓకే మా మంచి సరిపోకపోయిందా? ఇంతమంది జీవితాలు, విద్యార్థుల జీవితాలు బాగుపడాలని, నిరుద్యోగులు వాళ్ళ ఉద్యోగాలు పొందుకోవాలని సారు ఒక్కడు కష్టపడ్డాడు. మనం అందరం కూడా సారు సపోర్ట్గా ఉండి, సార్ మీరు మళ్ళీ కూడా మీరు మా కోసం డిఎస్సి పోస్టులు ఓన్లీ ఎగ్జిట్ పోస్టులు మాత్రమే పెరిగినాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మ్యాథ్స్ లేవు, ఫిజిక్స్ లేవు, కెమిస్ట్రీ ఏవి లేవు సార్. 0, 1, 2, 3 ఉన్నాయి. కనీసం చూస్తే ఎందుకు మాకు ఈ మ్యాథ్స్లో అయితే ఒకళ్ళు ఏడుస్తారు. మీరు మళ్ళీ మా కోసం పోరాడండి. మళ్ళీ ఈ నెలలో ఏప్రిల్లో మేలో మళ్ళీ ఉన్నాయట రిటైర్మెంట్లు ఉన్నాయి. మళ్ళీ మాకు పోస్టులు పెంచే విధంగా మీరు పోరాటం చేయండి. మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాం. అట్లాగే సార్ ప్రతి ఒక్కరూ అసలు సార్ సపోర్ట్ చేయాలి. ఎందుకు అంటే సార్ చెప్పినట్టుగా ఎమ్మెల్సీ అనేది మన గొంతుక. అవును, మనకు ఒక ఓటు హక్కు వచ్చిందంటే దానికి కారణం అంబేద్కర్ గారు. మరి అట్లాంటి అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మన ముందు నిలబడ్డ ఈ వ్యక్తిని మనం గెలిపించుకొని మనం మండలి పంపిస్తే మండలిలో మన కోసం పోరాడతాడు. ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళి పోరాడి మన హక్కుని మనకు తీసుకొస్తాడు. అరే ధనం చేద్దామని రమ్మంటే ఒక్కరు రారు, బైక్ ఒక్కరు రారు. కానీ అలాంటి వ్యక్తి ఏం చేసిందంటే కొన్ని వందల మందిని రాష్ట్రం మొత్తం కూడా బయట తీసుకొచ్చిండు. రాష్ట్రం మొత్తం కూడా వరంగల్, నల్లగొండ, సూర్యాపేట, హైదరాబాద్ జిల్లాలో మొత్తం ప్రతి ఒక్కరు బయటకు వచ్చి 10 రోజులు గోస్వామి స్టేడియంలో పండుకురండి చీకట్లో కూడా డిఎస్సి కావాలని. కానీ అలాంటి సపోర్ట్ ఉన్నా కూడా సార్కి ఎవరు సపోర్ట్ చేయలేకపోయారు. ఏ రాజకీయ నాయకుడు సపోర్ట్ చేయలేదు. ఎవరు కూడా తను జైలుకు పోతే కనీసం బెయిల్ కూడా ఇవ్వడానికి ఎవరు రాలేదు. మేడం గారు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఏడ్చింది, అయ్యో నా భర్త ఒక్కని చేశారా, మీకోసం పోరాడిండు, మీకోసమే తన ఆయుష్ను పెంచుకుండు, మీకోసమే తను జీవించిండు, కానీ మీరు ఒక్కరు సపోర్ట్ చేయలేదని మేడం ఏడిస్తే కనీసం ఒక్కరు కూడా వచ్చి మేడంని ఓదార్చలేదు.
ఎవరి కోసం అండి చేసిందా? ఎవరి కోసం చేసింది? ఆయన కోసమా, మన కోసమా? మన కోసమే చేసిండు. మరి మన కోసం చేసినప్పుడు మనం కూడా సార్ని గెలిపించుకొని మనలో పంపిద్దాం. తప్పకుండా సార్ మా సపోర్ట్ మీకే ఉంటది. అలాగే కోసం మేము సపోర్ట్ చేస్తాం. మాలాగే 100 మందిని కాదు సార్, వేల మందిని మా ఓట్లు కూడా మేము వేసే విధంగా మేము పనిచేస్తాం. మీరు మా కోసం పోరాడుతున్నాండి. సూర్యాపేట జిల్లా నుంచి ఏకగ్రీవంగా ఏ మల్లన్న లేడు, మల్లన్న లేడు, కాంగ్రెస్ పార్టీ లేడు, బీజేపీ లేడు, పుల్లన లేడు, ఎలా ఓ లేడు, ఒకడే ఒకరు, అదే అశోక్ సార్ మాత్రమే. ఏకగ్రీవంగా మేము మాత్రం అశోక్ సార్ మాత్రమే మేము సపోర్ట్ చేస్తాం. ఆయన మాత్రమే మా ఫస్ట్ ఓటు వేసి మేము బయటకు వస్తాం. అనేక మంది చెప్పి మేము ఓట్లు వేపిస్తాం సార్. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఒక పెద్ద దొంగ. ఎందుకంటే పోయినసారి నేను చూసిన కళ్ళారా, ఆయనతో పాటు నేను ఉన్నా, కానీ గెలిపించుకోలేకపోయాను. పల్లా రాజేశ్వరరెడ్డి డబ్బులతోటి గెలిపించిండు. ఒక ఎమ్మెల్సీ అంటే చదువుకున్న వాడండి, ఎట్లా తన ఓటు అమ్ముకుంటాడు? ఏమన్నా అజ్ఞానియా? ఏమన్నా అతను చదువు రాదా? ఓటు అమ్ముకుంటండి. ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్సీ ఓటేస్తానికి డిగ్రీ పట్టభద్రుడు మన ఓటు అమ్ముకొని పల్లా రాజేశ్వరరెడ్డి గెలిచిండు. ఏ రోజన్నా వచ్చి ఒక నియోజకవర్గం వచ్చి ఒక లైబ్రరీకి వచ్చి మీకు ఏమున్నాయి, మీకు ఏ పుస్తకాలు ఉన్నాయా, మీకు ఫ్యాన్లు ఉన్నాయా, మీకు టేబుల్స్ ఉన్నాయా, చైర్ ఉన్నాయా అడిగారా ఒక్కరన్నా? మనం ఇన్ని రోజులు మనం పోరాటం చేసినాం, ఈ రోజు ఒక్కడు కూడా మనకి ఇచ్చారా, రెస్పాన్స్ ఇచ్చారా? టేబుల్ లేవు సార్, చదువుకోవడానికి కనీసం మౌలిక సదుపాయాలు లేవు, ఇక్కడ చైర్లు లేవు, ఫ్యాన్లు లేవు. అడిగితే మా దగ్గర లేవు అనడం.
రేపు ఒకవేళ ఇలాంటి పరిస్థితి వచ్చి గవర్నమెంట్ కూడా స్పందించకపోతే నేను స్పందిస్తాను. నేను ఏం చేస్తానంటే, మనం ఇక్కడే ఉన్నాం, ఇప్పుడు మీకు లైబ్రరీ కష్టాలు వచ్చినాయి, నా వంతుగా నేను 10,000 ఇస్తా. మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక 100 మంది ఉన్నారు, మనిషికి 200 300 వేసుకుంటే ఇక్కడికిక్కడే గంట సేపట్లో 1,00,000 రూపాయలని ఏర్పాటు చేసే శక్తి నాకున్నది. అట్లనే ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళల్లో టాయిలెట్స్ ఏర్పాటు చేయాలా. మీ లైబ్రరీలో ఎండ కొడుతుంది, చెమటలు పడుతున్నాయి, వాళ్ళు ఏసీ రూములు కనుక ఉంటే ప్రశాంతంగా చదువుకునే వాళ్ళు, ఏసీ రూములు లేవు ఇవాళ. అలాంటి సమయంలో ప్లేసే లేదు.
కూలర్లు లేవు, ప్లేసే లేదు, ఏసీ కూలర్లు లేవు.
ప్లేసే లేదు, ఏసీ కాదు. రేపు కనుక మనం ఏం చేస్తామంటే, ఇదే సూర్యాపేటకు వచ్చి ఒక 20-30 మంది రోడ్డమ్మడి తిరుగుతాం, జోల పట్టుకుంటాం, అరే నాయనా మీ ఎండ చదువుకోలేకపోతున్నాం అని చెప్పేసి అప్పటికప్పుడు ఒక రోజులో మీకు ఏసీలు ఏర్పాటు చేసే శక్తి నాకున్నది. That is my Ashok sir. ఎందుకంటే పోయి ఇట్లా రోడ్డమ్మడి పోతే మీకు తలా 200 300 ఇవ్వండి, ఇయ్యరా? ఇస్తారా ఇవ్వరా? ఒక ఎమ్మెల్సీ వచ్చిందంటే ఇస్తారా ఇయ్యరా? 1000 రూపాయలు 2000 ఇస్తారు. సాయంత్రం వరకు 2 లక్షల రూపాయలు అందరి కూడా కమిట్ చేసి ఇక్కడే కూర్చొని ఈయనే ఏసీలు ఫిట్ చేసి ఈ నుంచి వెళ్ళిపోయే శక్తి నాకున్నది. అట్లా రాష్ట్రంలో ఉన్న లైబ్రరీలు అన్నిటి వెంటబడతా. ఎందుకంటే నాకు తెలుసు అంటే సమస్య పరిష్కారం ఎట్లా. రేపు కనుక మన జోలో పెట్టి తిరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రతిపక్ష వాళ్ళు ఏమంటారు? సార్ అడుక్కుంటున్న రోడ్డు మీద ఈ గవర్నమెంట్ ఏం చేస్తున్నా అంటారు.
అవునా కదా? ఒకసారి మన ఎవరు మదన్ మోహన్ మాలవ్య ఆయన నెహ్రూ కాడికి మన ఏడో నిజాం కాడికి డబ్బులు అడుక్కోవడానికి వచ్చిండు. డబ్బులు ఏమంటే ఇవ్వాలి ఆయన చెప్పి విసిరేసిండు. ఏదో గొడవ ఘర్షణ జరిగి నా చెప్పి విసిరేసిండు, చెప్పు పట్టుకొని వచ్చిండు. ఇది నిజాం గారు చెప్పండి, నిజాం గారు చెప్పండి, 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు అన్నాడు. అంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది. నాకు 11 గంటల ఫోన్ చేసి సూసైడ్ చేసుకుని ఫోన్ చేసే వాళ్ళు నాకు ఉంటారు. ఎందుకని మోటివేషన్ స్పీకర్ కాబట్టి నాకు ఆ బాధ చెప్తే నాకు ఫీలింగ్లో ఉంటే వాళ్ళతో ఆ టైంలో ఒక అమ్మాయి 11:30 ఫోన్ చేసింది, మా ఇంట్లో ఎవరు లేదు సార్ నేను చచ్చిపోతున్నా అంటది. ఏందమ్మా నీ బాధ ఏంటని అడిగి 45 నిమిషాలు మాట్లాడిన టైంలో, అది కాదమ్మా తల్లి, ఇది మన జీవితం అంటే ఇది, ఇట్లా కాదని చెప్పేసి ఆమెను బుజ్జగించి ఫోన్లో బుజ్జగించి ఆమెను ఆపగలిగాను. మరో పిల్లవాడు నాకు ఫోన్ చేసిండు, మా ఆఫీస్ ఫోన్ చేసిండు. ఎప్పుడు ఫోన్ చేస్తే సార్ బిజీగా ఉండని చెప్తున్నారు, సార్ బయటకు పోయినని చెప్తున్నారు. ఇక వాడికి చిరాకు వచ్చేసి మీరు ఫోన్ ఇస్తారా అయ్యారా అని చెప్పేసి ఫోన్లో కూడా పెట్టుకుంటే ఎవరు తిడుతున్నారని చెప్పేసి నాకు ఇచ్చారు. నేను ఫోన్ ఇవ్వగానే వాడు ఏడుస్తూ ఉన్నాడు, నేను సూసైడ్ చేసుకుంటా సార్, ఏంద్రా నీ బాధ అంటే లాంగ్ జంప్ పోయిందట. వాడి బాధ అది కాదు, ఆ ఊర్లో 20 మంది 20 మంది క్వాలిఫై అంటే ఒక్కడు పోయిందట. అందరు క్వాలిఫై నేను కాలే, నేను చచ్చిపోతా అంటాడు. అరే బాబు అది కాదురా బాబు, నువ్వు ఫస్ట్ ఆడను అంటే చేత దిల్సుఖ్నగర్లో ఉన్నాను, ఓ నా ఇల్లు నీ లొకేషన్ పెడుతున్నా, 5 నిమిషాలు నా ఇంటికాడ రా అని చెప్పేసి వాడిని కుసబెట్టి మాట్లాడి, నీకు లాంగ్ జంప్ పోతే పోయింది, నువ్వు బీటెక్ స్టూడెంట్వి, నీకు టాప్ మార్కులు వచ్చినాయి, నువ్వు ఉద్యోగం గ్రూప్ 2 కొట్టగల శక్తి నీకుందని చెప్పేసి అప్పటికప్పుడు వాడు కుసబెట్టి నా పుస్తకాలు 3 పుస్తకాలు ఇచ్చి 2000 రూపాయలు ఇచ్చేసి అప్పటికప్పుడు నా యొక్క హైబ్రిడ్ బ్యాచ్ నా గ్రూప్ 2 కోర్సు 6000 కోర్సు ఉంటే ఫ్రీ కోర్సు ఇచ్చి రేపటి సంది మొదలుపెట్టు మళ్ళీ సక్సెస్ అవుతావు అని చెప్పేస్తే రేపు అతను టాపర్గా రాబోతున్నాడు గ్రూప్ 2లో. కాబట్టి కొన్ని కొన్నిసార్లు మనం మానసికంగా సంఘర్షణ పడతాం, కానీ సంఘర్షణ మరి పరిష్కారం కాదు. సావధానంగా ఆలోచన చేస్తే గవర్నమెంట్ ఉద్యోగి కంటే ప్రైవేటు వాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారు అని ఒక ఆలోచన కనుక వస్తే మన స్పీడ్ అనేది లెవెల్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు అట్లా చైతన్యవంతంగా ఉండాలని, చైతన్యవంత సమాజాన్ని తయారు చేయాలని, ఒక సాయుధ పోరాట స్ఫూర్తి నింపుకోవాలని, ఒక 69 ఉద్యమ స్ఫూర్తి నింపుకోవాలని చెప్పే ఒక ప్రయత్నం చేస్తున్నాను. మీ అందరికీ నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you.